ఇప్పుడు దేవుడు మరలా అడుగుతున్నాడు, నీకు పరిశుద్ధత కావాలా, నీ ప్రాణం కావాలా? అంటే ఏం కావాలని కోరుకుంటావు చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎందుకు కావాలి పరిశుద్ధత?
పరిశుద్ధతలంటే ప్రాణం ఉండాలి.
ప్రభువా, పరిశుద్ధత ఉంటే నిన్ను చూస్తా నేను. పరిశుద్ధత ఉంటే పరదేశంలో ఉన్న నా అసలు పితరుల దగ్గరికి వెళ్తా, అబ్రహం రొమ్ము దగ్గరికి వెళ్తా. పరిశుద్ధత ఉంటే సరాసరి రేపు నీ రాజ్యంలోకి వస్తాను ప్రభువా. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి నా ప్రాణం వదిలిన పరిశుద్ధతే కావాలి. ఈ మట్టిలో కలిసేది నాకెందుకు ప్రభువా? ఒకటి ధైర్యము, రెండు విశ్వాసము, మూడు పరిశుద్ధత. ఈ పరిశుద్ధత ఉంటే ధైర్యం ఉంటుంది. పరిశుద్ధత ధైర్యం ఉంటే కొండల్ని పెకలించగలిగిన విశ్వాసం ఉంటుంది. ఈ మూడు నీలో ఉన్నంతకాలం గుర్తుపెట్టుకో, భవిష్యత్తు నీదే, భవిష్యత్తు నీ పిల్లలదే, భవిష్యత్తు నీ వంశానిదే. తిరుగులేదు ఇక, రాసి పెట్టుకో. కానీ భయపడ్డావా, నీకు ఊరి వేస్తాడు, నీ కుటుంబానికి వేస్తాడు, నీ పిల్లలకి వేస్తాడు, నీ పరిస్థితులకి వేస్తాడు, నీ వంశానికి కూడా వాడు ఊరి వేస్తాడు. వాడు యెహోవా యందు నమ్మి ఉంచువాడంట ఎలా ఉంటాడంట?
కలవరపడకు.
ఇందా చదివిన వాక్యంలో ఏముంది?
నమ్మిక
భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును,
యెహోవా యందు విశ్వాసముంచువాడు సురక్షితముగా ఉండును.
యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. చప్పట్లు కొట్టి దేవాది దేవుని మహిమపరచు. యెహోవా యందు ధైర్యంగా నుండువాడు సురక్షితముగా నుండును. యెహోవా యందు విశ్వాసం ఉంచువాడు సురక్షితముగా నుండును. యెహోవా యందు పరిశుద్ధత కలిగి బ్రతికేవాడు సురక్షితముగా నుండుగాక. ఆమేన్. ఎంత గొప్ప సురక్షత ప్రభులో ఉంటే నీకు నువ్వెందుకు కలవరపడాలి? కలవరపడతావు, ఓకేనా? ఇప్పుడు చెప్పు, భయపడతావా? భయానికి భయం పుట్టిస్తావా? ఆ భయానికి భయం పుట్టించే పని అయితే నువ్వు మళ్ళీ అగ్నిగుండంలోకి వెళ్ళాల్సిందే, సాతానుగడు కల్పించే అగ్నిగుండంలోనికి. మరి వెళ్తావా? వెళ్ళేది ఏముంది, ఆల్రెడీ వెళ్ళానుగా అంటావా? ఆల్రెడీ అనుభవిస్తున్నానని అంట. అదే ఒక వంతేగా, ఒక వంతేగా, 7 వంతులు కావాలి. మరి ఏం చేస్తావు? ఇప్పటికి అనుభవిస్తున్నా నీకు ఎన్నెన్ని అంటారు. పొద్దున్న బలకబాక అయ్యే వస్తాయి మాకు, శుభం బలక మా పెళ్ళి కొడక అంటే మేమేదో ఏడకొస్తున్నాం, మళ్ళీ 7 అంతలు అంటున్నాం, ఒక వంతుగా తట్టుకోలేకపోతున్నాం. ఇప్పుడేగా ప్రాణం ఇస్తాను, ప్రాణం నాకు వద్దు, ధైర్యం కావాలి. ఇప్పుడేగా నాకు ప్రాణం వద్దు, విశ్వాసం కావాలంది. ఇప్పుడేగా నాకు ప్రాణం వద్దు, నాకు పరిశుద్ధత కావాలంది. మరి ఎంతలోకి ఏంది, ఎవరు మాట్లాడతలా? బహుశా ఇప్పుడు ఒక వంతు 2 వంతులు అనుభవిస్తున్నావు, అవి సరిపో, ఆహా సరిపో.
7 అంతలు ఇద్దాం అనుకుంటున్నాను నీకు. ఏంటిది? ఆశీర్వాదం కావాలా వద్దా? ఏంది ఎవరు? ఏడంతల ఆశీర్వాదం వద్దా? ఏడంతల క్షేమం వద్దా? ఏడంతల అభివృద్ధి వద్దా? వద్దా? కావాలా వద్దా? చెప్పండి మరి, ఎవరు చెప్తలా? ఏం చెబితే ఏం చెబుతానని? నాకైతే కావాలండి నాకు, అందుకే నేను చెయ్యి ఎత్తా. దేవునికి స్తోత్రం. మీకు వద్దా? కావాలంటే చేతులు ఎత్తండి, కావాలంటే చేతులు ఎత్తండి. అంటే ఆశీర్వాదం కూడా వద్దు. వాళ్ళని ఏం చూసి నేర్చుకుని రాణిమ్మ గారు, వాళ్ళ అయ్యమ్మ గారు, ఆ ముసల బ్యాచ్ అంత చూడు ఎట్ట చేస్తారు వాళ్ళు. వృద్ధాప్యంలో తల్లి గారిని చూడు, రాయనమ్మ గారు వాళ్ళు వేసారు చేతులు. చేతులు మీరు ఎత్తలా, నేనైతే ఎత్తా. ఎందుకో తెలుసా? ఏడంతల ఆశీర్వాదం కావాల్సిందే. కావాల్సిందంటే మాత్రం మరి నా భక్తి స్థాయి ఒక వంతు వేడి కాదు, నా ధైర్యము స్థాయి ఒక వంతు వేడిని మాత్రమే సరిపోదు, నా విశ్వాసము స్థాయి ఒక వంతు వేడి సరిపోదు, నా పరిశుద్ధత స్థాయి ఒక వంతు వేడి శ్రమ లాంటి పరిస్థితులు సరిపోవు. మరి ఎంత కావాలి? అంతో ఎంతో. షద్రకు మేషాకు అబేద్నెగోలు వెళ్ళారు చూడు, ఏడంతల అగ్నిగుండంలోనికి, ఏడంతల వేడిమి కలిగిన అగ్నిగుండంలోనికి. ఆ మాత్రమైతే నా ధైర్యానికి సమఉజ్జీవంగా ఉంటుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏడంతల వేడిమి కలిగిన అగ్నిగుండంలోనికి వెళ్ళారు చూడు, ఆ ఏడంతల వేడి కలిగిన అగ్నిగుండం ఆ పరిస్థితులు అయితే నా విశ్వాసానికి సమ ఉజ్జీవంగా ఉండిద్ది. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏడంతల వేడిమి కలిగిన అగ్నిగుండంలోకి వెళ్ళారు చూడు, ఆ ఏడంతల వేడిమి కలిగిన అగ్నిగుండం లాంటి శ్రమలైతే నా పరిశుద్ధతకు సమ ఉద్యమంగా ఉంటాయి. రప్పించు, తప్పించు. ఆమె రప్పించు, తప్పించు, విడిపించు, ఇక ఆ దేశం మీద ఆశీర్వదించు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఏడంతలు ఎదుర్కొనే వాళ్ళు ముందు రాజులు సాగిల పడతారు, రాజ్యాలు సాగిలు పడతాయి, సాతాను సామ్రాజ్యం సాగిలు పడిపోయింది. ఆమేన్. చూసారా, వాళ్ళ ముగ్గురులో నలుగురు షద్రకు మేషాకు అబేద్నెగో దానియేలు పరిశుద్ధతను కాపాడుకున్నారు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం ప్రకారం. అవునా? సమస్య వచ్చినప్పుడు రాజుకు వచ్చిన కలలు దర్శనాలు ఎవరు చెప్పలేకపోతే వీళ్ళు నలుగురు ఐక్యత కలిగి ఐక్యతను కాపాడుకున్నారు, ప్రార్థన జీవితాన్ని కాపాడుకున్నారు. అవునా? మూడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం, ఏడంతల అగ్నిగుండంలోకి వెళ్ళిన విశ్వాసాన్ని కాపాడుకున్నారు. దానియేలు ప్రార్థన చేస్తే సింహాల బోన్లు వేస్తామన్నా సరే సింహాల బోన్లోనికి వెళ్ళి ప్రార్థన జీవితాన్ని కాపాడుకున్నారు. చూసారా ఎలా ఉన్నారు వాళ్ళు? చనిపోయారా బతుకున్నారు వాళ్ళు? ఐదుగురు రాజుల దగ్గర చేసినాడు దానియేలు. ఇది ఇది పరిశుద్ధతకు, విశ్వాసానికి, ఏమండి ధైర్యానికి నిలయాలు వాళ్ళు. ఇవన్నీ కలిసి ఉంటే ఐక్యత ఉంటుంది. ఈ ఐక్యత కలిసి కొడితే అయిపోయాడు సాతాను కోటలు ఏమని పెద్దగా కూలి అవతల పడిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. నేను చెప్తున్నాను, దేవుని బట్టి పరిశుద్ధంగా బ్రతకటం, దేవుని బట్టి విశ్వాసంతో బ్రతకటం, దేవుని బట్టి అలాగే ఏం చెప్పాను ఇంకోటి, పరిశుద్ధత, ధైర్యము, విశ్వాసము. దేవుని బట్టి పరిశుద్ధంగా బ్రతకటం, దేవుని బట్టి ధైర్యంగా బ్రతకటం, దేవుని బట్టి పరిశుద్ధ విశ్వాసంతో బ్రతకటం, దేవుని బట్టి ఇవన్నీ ఐక్యతలో నువ్వు కలిగి ఐక్యతగా బ్రతకటం నిన్ను ఒక షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలులాగా, ఒక ఎస్తేరు, మొర్దెకైలాగా నా దేవుడు నిశ్చయముగా ఉన్నత స్థానానికి నేను తీసుకెళ్ళిపోతాడంతే. ఆమేన్, ఆమేన్. రండి మోకాళ్ళ మీదకు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. రండి చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం రండి. భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చింది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక స్థిరముగా సురక్షితముగా ఉంటారు. ఇదిగో ముందు ఒక లోకంలో జరిగిన సంఘటన చెప్పాను. యెహోవా యందు నమ్మిక ఉంచారు, ఇప్పుడు సురక్షితంగా ఉన్నారు ప్రతికూల పరిస్థితుల మధ్య కూడా. భయపడితే గతంలో ఉరి పెట్టాడు సాతాను, కానీ ఇప్పుడు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. ఇప్పుడు సాతానికి ఉరిగా మారారు వాళ్ళు, దేవుని రాజ్యానికి వారసులయ్యారు. ఇదిగో యెహోవా యందు నమ్మిక ఉంచారు కాబట్టి షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు అగ్నిగుండంలోనికైనా సింహాల బోన్లోనికి వెళ్ళి సురక్షితంగా బయటికి వచ్చారు. తెలుసా? తెలుసా? ఇదిగో నీ భక్తిలో ఈ నాలుగు ఉండాలి. నాలుగు ఈ భక్తికి అవసరమైంది పరిశుద్ధత, మన భక్తికి అవసరమైంది ధైర్యం, మన భక్తికి అవసరమైంది విశ్వాసం, మన భక్తికి అవసరమైంది ఐక్యత. ఐక్యత. ఈ భక్తిలో నాలుగు స్తంభాలుగా ఇవి నీలో నిలబెట్టు. ఇవి కావాలా, నీ ప్రాణం కావాలంటే ఇవే కావాలని కోరుకో. ఏ పరిస్థితులైనా నీ ముందు తల వంచాల్సిందే, తల దించాల్సిందే, తల తెగి పడాల్సిందే సాతాను గడిపేస్తున్నా. మంచి తీర్మానం చేసుకుందాం. నువ్వు దేనికి భయపడుతున్నావు అది నీ మీదకి వస్తుంది. దేనికి సందేహిస్తున్నావు అందులో మునిగిపోతావు. దేన్ని బట్టి అవిశ్వాసం ఉండవో అది నీకు ఖచ్చితంగా నీ అవిశ్వాసాన్ని బట్టి కార్యాలు దేవుడికి జరగవు. అవిశ్వాసపు ప్రభావం కొట్టుకుపోతావు. జాగ్రత్త. ఈరోజు మంచి తీర్మానం చేద్దాం. దేవా నాకు ధైర్యం నీవు, దేవా నాకు విశ్వాసాన్ని నీవు, దేవా నాకు పరిశుద్ధత నీవు, దేవా నాకు ఐక్యత నీవు నీతో. మంచి తీర్మానం చేద్దాం. మంచి తీర్మానం, మంచి తీర్మానం.
భయపడుట వలన మనుషులు మురివచ్చును, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా ఉంటాడు. సురక్షితం ఎక్కడైనా, నీకు ఎక్కడైనా సురక్షితంగా ఉంటావు యేసయ్య నందు నమ్మి ఉంటేను. అంటే ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు. ఈ మాటలు మా జీవితాల్లో నీరు కట్టి ఫలింపు చేసి మీ నామ ఘనత కొరకు మమ్మల్ని నన్ను వాడుకొని ఆశీర్వదించమని, కృపా కార్యాలు జరిగించి బలమైన మీ బాహుతో మమ్మల్ని తాకి ధైర్యం కలిగి మీ యందు ప్రభువా, మీ యందు ఉన్న పరిశుద్ధతను పొందుకొని, మీ యందున్న ధైర్యాన్ని పొందుకొని, మీ యందున్న విశ్వాసాన్ని పొందుకొని, మీ యందున్న ఐక్యతను పొందుకొని, మీరు ఇచ్చిన వాగ్దానాలను, ఇవ్వబోయే వాగ్దానాలను, దర్శనాలను, కలలను, ప్రమాణాలను ప్రభు సర్వ సమృద్ధిగా పొందుకొని ప్రభు వాటిని అనుభవించి మీకు కృతజ్ఞతలు చెల్లించి కృపాక్షేమాలు నా వెంట పరిగెత్తేలాగా చూసుకొని మీ పాదాల దగ్గర ఉండే కృపను దయచేయమని మాలో, నాలో, ఇంకెవరిలోనైనా ఈ శబ్ద యంత్రాల ద్వారా వినేవారిలోనైనా, ఈ లైవ్ ద్వారా వినేవారిలోనైనా అవిశ్వాసము, పిరికితనము, ప్రభువ అపరిశుద్ధత, అనైక్యత ఉంటే మన్నించి తొలగించి ముందుకు నడిపించమని నజరేయుడైన యేసు నామములో సమస్తము మీ చిత్తానుసారంగా పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.